तुझे देखा तो ये जाना सनम, प्यार होता है दीवाना सनम। तुझे देखा तो ये जाना सनम, प्यार होता
ఆహా, what a wonderful sound.
ఏ పంతుల్, క్యా దేఖ్ రహే హో?
మీరు బేషుగ్గా వాయిస్తున్నారు సుమి.
Thank you. అవును, మీరు ఇంటికి ఎందుకు వచ్చారు?
మేము యాగం చేయడానికి వచ్చాం.
హసీనా బేటీ. అమ్మ పిలుస్తాది, ఫిర్ మిలింగే.
Just miss.
ఏయ్, పిలకలేని పిల్ల పంతులు పక్కింటి అమ్మాయికి లైన్ వేస్తున్నావా?
ట్రయల్ వేస్తున్నాను.
నాయుడు గారికి తెలిసిందంటే నీకు గుండె.
అలా భయపెట్టకండి గురువు గారు. మీకు ఓ మెరుపు తీగ తగిలితే ఒంట్లో ఉచిత కరెంటు పుడుతుంది. గురుగారు, ఎంత పెద్ద బంగళా! Don't disturb. గురు బ్రహ్మ, ఎవరి బొమ్మ?
శాంతకథ కూడా దీపాల మధ్యన దీపంలా వెలిగిపోతుంది. బ్యాక్ పేజీ ఇంత బాగుంటే ముఖ చిత్రం ఇంకెంత బాగుంటుందో
చూడాలనుందా?
విసిలేసేవేంట్రా పిల్ల శాస్త్రి?
భయపడకండి గురువు గారు, నేనున్నాను కదా, ఎంజాయ్ చేయండి.
ఛే,
ఏయ్, విజిలేస్తావేంటి? ఎవరు నువ్వు?
నేనా ఈ ఇంట్లో యాగం జరిపించడానికి వచ్చిన యాగ బ్రహ్మని. అసలు దీపాలు వెలిగించాలనుకుంటే తెల్లారుజామున నమాజ్కు ముందు వెలిగించాలి, సాయంత్రం పూట నమాజ్ తర్వాత వెలిగించాలి.
నమాజ్? నమాజ్ ఏంటి?
నమాజ్ కాదు, నమః, సూర్య నమః. సూర్యోదయం సూర్యాస్తమంలోనే దీపం వెలిగించాలని గురుగారు ఉద్దేశం.
కరెక్ట్, బాగా చెప్పు శిష్య.
అర్థమైందా బాలిక?
ఓ బాలక్, కవరింగ్లొద్దు. దీపం గురించి నాకు తెలుసు.
ఏం తెలుసు?
దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపం జ్యోతి తమోపహం, దీపానే శాశ్వతే సర్వం, సంధ్యాదీపం నమోస్తుతే.
పాప గారి దగ్గర చాలా విషయం ఉంది గురుగారు.
అవునండి.
ఏ పని మీద వచ్చారో ఆ పని చూసుకోండి.
ముఖ చిత్రం అదిరింద్ర పిలకలేని పంతులు.
ముఖ చిత్రం బాగుందని మీరు ఫీల్ అవుతున్నారు. ఈ మ్యాటర్ ఇంట్లోనే పెద్దవాళ్ళకి తెలిస్తే మన ముఖం గుండెతో ఎలా ఉంటుందని నేను ఫీల్ అవుతున్నాను గురుగారు.
బ్యాడ్గా ఉందా?
చాలా బెడగా ఉంది.
అయితే మనం జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి.
ప్రారంభిద్దామా?
మొదలెడదాం.
నేను చేయవలసిన యాగం నేను చూసేలా చేశాడు దొంగ భడవ.
మంత్రాలకి వీడి పెదాలకి సంబంధం లేదే.
సారు
ఈ గ్రూప్లో వీడు డూప్లా ఉన్నాడు. డౌట్ లేదు, వీడు మేనేజ్ చేస్తున్నాడు. చెప్తా వీడి పని.
ఏం బాలిక, ఏమన్నా పురాణ సందేహమా?
యాగం చేస్తూ సినిమా పాటలు బాగానే పాడతారండి మీరు.
షర్మిల గారు, వేద పండితుడిని పట్టుకొని మీరు అన్ని మాటలు.
అసలు మీకు వేదం గురించి తెలుసా?
ఎందుకు తెలియదండి, మనోజు అల్లు అర్జున్ అనుష్క నటించిన చిత్రం ఎగిరిపోతే ఎంత బాగుంటుంది.
నేను అడిగింది వేదం సినిమా గురించి కాదు, వేద మంత్రం గురించి చెప్పు.
నువ్వు చెప్పరా.
ఈ పూట మీరు చెప్పండి.
పర్వాలేదు, నువ్వే చెప్పరా.
నేను చెప్పానండి.
పర్వాలేదు, ఈ రోజు నువ్వే చెప్పు.
ప్రతి పూట నేను చెప్పుకుంటూ పోతే మీరేం పీకుతారండి ఆకులు ఓయిక.
ఏయ్, నువ్వు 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 చెప్పు.
పిచ్చి బాలిక, టక్కు టమారా గజకర్ణ గోకర్ణ మరాల కేరళ తాంత్రిక మాంత్రిక మంత్రాలని మననంతోనే మర్మం చెప్పగల నాకే పరీక్షయా? ఇది క్షాత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. అయినా ఇది శాస్త్ర పరీక్ష ఎందువా? మల్లె పువ్వు లాంటి నీకు, మంత్రదండ లాంటి నాకు మాట మాట వస్తే నా మాట నేనే వినను. అరుంధటే చంద్రముఖే నాగవల్లే కాంచన యక్ష రాక్షస బ్రహ్మ రాక్షస భూత భేత పిశాచ సాకిని డాకిని అంజలి గీతాంజలి సహిత నాగవల్లే బంగారు బల్లే నోట్లో కిల్లే జరదా కిల్లే జామ్ జమా. ఇది సంక్షిప్త వార్త సమాప్త. కీల్కతం దుకాన్ బంద్. అమ్మా, గణాబాటికే పరీక్ష. నా సాంస్క్రిట్ గురించి చెప్పరా.
సార్దంతా ఓల్డ్ సాంస్కృతి, మీరు అప్పటికి ఇంకా పుట్ట.
ఏ గో గో.
ఓకే.
వీడికి ఖచ్చితంగా మంత్రాలు రావు, చెప్తా.
హలో my friends, ఏం చదువుతున్నారు?
చదవబాడ ఒక్క లెక్క కూడా అర్థం కావట్లేదు.
అయ్యో
ఈ చదువును బ్యాన్ చేస్తే బెటర్ కదా.
చదవలేక నాకు ఏడుపు వస్తుంది పంతులు గారు.
అయ్యో, ఈ చిన్న వయసులో మీకు ఎన్ని కష్టాలు. నా దగ్గర ఒక ఫస్ట్ క్లాస్ ఐడియా ఉంది. చదువులు తల్లికి దండం పెట్టుకొని చదివితే నీకు ఇంగ్లీషు, నీకు మ్యాథ్స్, మీ అందరికి మంచి చదువులు వస్తాయి. ఏది నేను చెప్పినట్టు చెప్పండి.
ఓకే.
ఓకే.
సరస్వతి
సరస్వతి
నమస్తుభ్యం సరస్వతి నమస్తుభ్యం.
సరస్వతి.
కృష్ణ శాస్త్రి, శాస్త్రి గారు, ఈ ఇంట్లో ఆ పేరు వినపడకూడదు.
అదేంటండి, సరస్వతి నమస్తుభ్యంలో సరస్వతిని తీసేసి అయ్యగారు నమస్తుభ్యం, అమ్మగారు నమస్తుభ్యం అని చెప్పలేం కదండి.
కృష్ణశాస్త్రి చెప్పింది కూడా కరెక్టేనండి.
పైగా సరస్వతి మీ చెల్లెలు గారి పేరంట కదా, ఆవిడ పేరు తలుచుకుంటే ఈ ఇంటికి శుభం జరుగుతుంది.
అక్కర్లేదు, ఈ ప్రస్తావన మళ్ళీ రాకుండా ఉంటే మంచిది.
నమస్కారం పంతులు గారు.
ఏమ్మా, రా రా, కూర్చో కూర్చో. ఏంటమ్మా?
మీ గ్రూప్లో ఓ దొంగ నోటుంది.
మా గ్రూప్ లో దొంగ నోట్లు ముద్రించేవాడు ఎవరు లేరమ్మా.
మీరు మంత్రాలు చదువుతుంటే అతను మూవీ సాంగ్స్ పాడుతున్నాడు.
ద్విలింగ, త్రిలింగ, ఏకలింగ, ఇంకెవరమ్మా?
కృష్ణశాస్త్రి.
ఎంత మాట అన్నావు బాలిక! ఆయన మమ్మల్ని కరువు కాలంలో ఆదుకున్న కామదాత, ఆయన అన్నదాత. మేమందరూ ఘనపాటలు మాత్రమే, కానీ ఆయన లగడపాటి, దగ్గుబాటి, మేఘబాటి, ఉప్పలపాటి, బోయపాటి.
ఓకే, మీరన్నట్టు అతను అంత గొప్ప పాండిత్యం ఉన్నవాడైతే మీరంతా ఓ పని చేయాలి.
ఏమిటా పని?
యాగం జరుగుతుండగా
జరుగుతుండగా
మంత్రాల మధ్యలో టక్కున ఆపేయాలి.
ఇంటర్వెల్ ఇవ్వడానికి ఇదేం చలనచిత్రం కాదు, వేదమంత్రం.
అలా మధ్యలో ఆపితే మీరు ఎక్స్పెక్ట్ చేయని డబ్బు మీకు ఇస్తాను.
స్కాములు చేయటం మా వల్ల కాదమ్మా. ఎరా?
అంతే.
పితుహు.
ఏమిట్రా పుత్రలింగ?
పితుహు, ఈ లోకంలో చాలా మంది చాలా స్కామ్లు చేస్తున్నారు.
మన రాష్ట్రంలో మరీను మనిషికి ఒక స్కాము.
మనం ఈ చిన్న స్కామ్ చేస్తే తప్పేమిటట?
ఊరి మీ స్కాముల జ్ఞానం మండ. సరే, నలుగురితో పాటే మనమును గుట్టు చప్పుడు కాకుండా చెయ్యాలి దోయ్.
అవు అవు.
పదండి పదండి. మా కోర్ కమిటీ సభ్యులు మీకు సపోర్ట్ చేద్దామనే నిర్ణయించారమ్మా.
కానీ ఈ మంత్రాలు ఎప్పుడు ఆపోలో మాకెలా తెలుస్తుంది?
యాగం జరుగుతుండగా ఇక్కడ కొడతాను, వెంటనే ఆపేయాలి.
అక్కడ కొడితే మంత్రం ఏంటి, గుండె ఆగిపోతుంది.
ఏకలింగా, సరేనమ్మా, ఈ స్కాబ్ లో మాకు ముడుపులే పాత్ర పడతాయి ఏమిటి?
మనిషికి 2000 ఇస్తాను.